Hi friends, welcome to SRS Piano Telugu channel. గతంలో మీకు శ్రీ గణనాథ అనే పిల్లారి గీతాన్ని మలహరి రాగంలో కీబోర్డ్పై 6 శృతుల్లో ఎలా ప్లే చేయాలో చూపించానండి. ఇప్పుడు అదే రాగాన్ని 6.5లో ఎలా ప్లే చేస్తారో చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మలహరి రాగం. Thank you friends. ఇక లాస్ట్గా 7 శృతిలో ఎలా ప్లే చేయాలో నా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. Thank you friends, please subscribe.